Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం యెహోషువ గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనం, యెహోవా అద్భుత కార్యములను చేయును. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. యెహోవా అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధ పరుచుకొనుడి అని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. ఇప్పుడు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోండి జనులకు ఆజ్ఞ ఇచ్చాను. సో దేవుడు మన మధ్య అద్భుత కార్యములు జరిగించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించే వారంగా ఉండాలి. ప్రభువును పోలి మనం నడుచుకోవాలి. సో మనం అంటే మన సమస్త ప్రవర్ధన యందు కూడా పరిశుద్ధులైనని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది అనమాట. అంటే మన దేవుడు ఎవరు అంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి దేవుడు. సో అలాంటి సజీవుడైన దేవుని మనం కలిగి ఉంటూ వచ్చాం. సో మనం కూడా దేవుని యొక్క కార్య అంటే దేవుని యొక్క క్రియలు మన జీవితంలో మనం అలవర్చుకోవాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుంటూ యెహోషువ జనులకు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు, మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుంటూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన మధ్య రేపు అద్భుత కార్యాలు జరిగిస్తాడని. ఉదయకాలం మన దేవుడు అద్భుత కార్యములను జరిగించేటువంటి దేవుడు అనమాట. కొన్నిసార్లు మన జీవితంలో అద్భుతాలు జరిగినప్పుడు అనుకుంటూ ఉంటాం, నా జీవితంలో నేనెప్పుడు ఇలాంటి అద్భుత కార్యములు చూడగలనని. సో మనము యోబు గ్రంథం చదివినట్లయితే యోబు యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో రాయబడుతూ వచ్చింది, ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను లెక్కలేనని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. సో మనం ఈ అధ్యాయం అంతా చదివినట్లయితే దేవుని యొక్క గొప్పతనాన్ని యోబు వర్ణిస్తూ వచ్చాడు అనమాట. దేవుని యొక్క గొప్పతనము ఎలాంటి పరిస్థితుల్లో యోబు వర్ణిస్తూ వచ్చాడు, తనకున్న పరిస్థితి ఎలాంటిది. సో ఆల్రెడీ అంటే దేవుని ద్వారా తను పరీక్షించబడుతూ వస్తూ ఉన్నాడు. సో ఇలాంటి శోధన సమయంలో కనీసము తన శరీరమే తనకు సహకరించని పరిస్థితిని యోబు కలిగి ఉంటూ వచ్చాడు. అయినప్పటికీ దేవుని అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని ఈ విధంగా వర్ణిస్తూ వచ్చాడు అనమాట. అంటే నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషి యగును, ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు. ఎవరు మన దేవుడు అంటే మహావివేకి అయినటువంటి దేవుడు, అధిక బల సంపన్నుడైనటువంటి దేవుడు అనమాట. అంటే భూమిని దాని స్థలంలో నుండి కదిలించువాడు ఆయన అని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది. అంటే ప్రతిదీ కూడా దేవుని అంటే ఆజ్ఞ ద్వారానే దేవుడు సమస్తాన్ని క్రియేట్ చేస్తూ వచ్చాడు. అలాంటి సజీవుడైన దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి, మాట్లాడేటువంటి దేవుణ్ణి, పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం కలిగి ఉంటూ వచ్చాం. అయినప్పటికీ కొన్నిసార్లు ప్రభువుని మనం అనుమానిస్తూ ఉంటాం, శోధిస్తూ ఉంటాం, ఇబ్బంది పెడుతూ ఉంటాం. కానీ యోబు తన జీవితంలో తనకున్న సమస్తాన్ని పోగొట్టుకుంటూ వచ్చినప్పటికీ యోబు దేవుని యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ అంటున్నాడు అనమాట. ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను లెక్కలేని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. సో దేవుడు గొప్పవాడు, ఆయన ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను జరిగించేటువంటి దేవుడు అనమాట. దేవుడు మన జీవితంలో ఖచ్చితంగా ఎవడునూ తెలుసుకొనలేనటువంటి కార్యాలు ఖచ్చితంగా చేయగలరు. ఎప్పుడంటే యోబు తనకున్న పరిస్థితుల్లో తన పరిస్థితిని మరచి దేవుని యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ వచ్చాడు. నీవు ఉదయకాలం నీవు సేవిస్తున్నటువంటి దేవుడు ఎవరో నువ్వు గ్రహించావా? అలాంటి గ్రహింపును కలిగి నువ్వు దేవుని సేవిస్తా ఉంటే దేవుడు నువ్వు అడిగిన వాటికంటే అధికంగా నీ జీవితంలో ఆయన చేయగలడు. ఉదయకాలం సో నువ్వు భవిష్యత్తు కొరకే చింత చింతిస్తూ ఉండవచ్చు, సంతానం కొరకే చింతిస్తూ ఉండవచ్చు, కొన్నిసార్లు ఆర్థిక పరిస్థితులను బట్టి నువ్వు బాధపడుతూ ఉండవచ్చు, అనారోగ్య స్థితిని బట్టి నువ్వు ఇబ్బంది పడుతూ ఉండవచ్చు, కొన్నిసార్లు చెప్పుకోలేని సమస్యలతో నువ్వు సఫర్ అవుతూ ఉన్నావేమో. ఉదయకాలము నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కొన్నిసార్లు నిరీక్షణ లేని జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఎంత సంపాదించినా కూడా సంపాదన అంతా కూడా చినిగిన సంచిలో వేసినట్టుగా అలాంటి సిచ్యువేషన్, అలాంటి పరిస్థితిని కూడా నువ్వు ఫేస్ చేస్తున్నావేమో. ఉదయకాలం దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవా అద్భుత కార్యములను చేయును. నువ్వు నమ్ము యోబు వలె, సో యెహోషువ వలె దేవుడు నీ జీవితంలో కూడా నువ్వు తెలుసుకొనలేని మహత్తైన కార్యాలు, లెక్కలేని అద్భుత కార్యాలు ఆయన చేయగలడు. యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం చదివితే, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించుదును, నీ నామమును స్తుతించెదను, నీవు అద్భుతములు చేసితివి. సో దేవుణ్ణి మనము స్తుతించేవారంగా ఉండాలి. దేవుడు ఖచ్చితంగా ఈ భూమి మీద పాపులమైన మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుని తన స్వంత రక్తం ద్వారా మనల్ని విమోచించి తన స్వకీయ సాంపాద్యంగా చేసుకున్నటువంటి దేవుడు ఈ భూమి మీద మనకు అవసరమైన ప్రతిదీ కూడా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు మనము గ్రహింపు లేకుండా అవి దేవుని ద్వారా మనం అనుభవిస్తున్నప్పటికీ సో మనం అంటే అది మన కష్టార్జితమని మనం అనుకుంటాం. దేవుడు అనుగ్రహము చూపనిది మన జీవితంలో మనం ఏది కూడా పొందలేము, అనుభవించలేము. సో యోబు గ్రహించిన రీతిగా మనం కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని గ్రహించి మనం సేవించే దేవుడు ఎవరు ఎరిగి సో ఆయన ద్వారా ఘనకార్యాలు మన జీవితంలో చూడగలుగునట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. యెహోవా అద్భుత కార్యములను చేయునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో అద్భుత కార్యములు, ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములు, లెక్కలేనని అద్భుత క్రియలు ప్రభు వారి జీవితంలో జరిగించి మీ నామాన్ని మహింపరుచుకుంటూ రావాల్సిందిగా ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.